AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
కన్ను కన్ను కలుసుకొని కన్నుల్లో కలలు తెలుసుకొని కన్నె మనసు కనుగొని కనుల ముందు వాలగా మనసు నీకు అంకితం కాగా వరుణకై వేచిన వేళ వలపంతా కన్నుల్లో దాచి తోటలో మల్లెలు చేర్చుకునే వేళ నీ తలుపుల తలప తపనలకై వేచి అలా నీ రాకకై నిరీక్షిస్తున్న ఈ క్షణం అలాగే కాలాన్ని నిలిచిపోని నీ తలుపుల విజయ విరిజల్లుల్లో నిలువెల్లా నన్ను తడిచిపోని. AmmaPremaFamily channel నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.